రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రధాన రాజకీయ ప్రత్యర్థి alexei navalny బతికే ఉన్నారన్న వార్తలు చర్చనీయాంశంగా మారాయి. ఇప్పటికే జైల్లో ఉన్న ఆయన కనుమరుగు కావటం కాకరేపగా తాజాగా ఆయన Siberia లోని పోలార్ వోల్ఫ్ కాలనీలో ఉన్నారన్న వార్తలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. దీంతో ఆయన తరలింపుపై సర్వత్రా చర్చోపచర్చలు సాగుతున్నాయి.
రష్యా ప్రభుత్వ విమర్శకుడు, అవినీతి వ్యతిరేక ప్రచారకర్త alexei navalny బతికే ఉన్నారని, Siberia లోని ఒక కాలనీలో ఆయన్ను నిర్బంధించారని ఆయన అధికార ప్రతినిధి వెల్లడించారు. Alexei నవాల్నీని ఆచూకీని గుర్తించాం, ఆయన ఉత్తర రష్యాలో ఉన్నారు అని డిసెంబర్ 25న Alexei అధికార ప్రతినిధి కిరా యార్మిష్ తెలిపారు. Alexei నవాల్నీని మునుపటి జైలు నుంచి తరలించిన తర్వాత, అంటే డిసెంబర్ 6న తన బృందంతో navalny కాంటాక్టులో లేరు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధాన ప్రత్యర్థుల్లో ఒకరిగా నవాల్నీని పరిగణిస్తారు. 2021 నుంచి ఆయన జైల్లో ఉన్నారు. పాత జైలు నుంచి అలెక్సీని ఉత్తర రష్యాలోని యామేలో నెనెట్స్ జిల్లాలో ఉన్న కార్ప్ IK-3 penal కాలనీకి తరలించినట్టు కీరా చెప్పారు. అలెక్సీని ఇంతకు ముందు తూర్పు మాస్కోకు 235 కిలోమీటర్ల దూరంలోని మెలెకోవోలో ఉంచారు. navalny ఆచూకీ తెలిసిందంటూ వచ్చిన నివేదికల్ని స్వాగతిస్తున్నట్లు అమెరికా చెప్పింది. అయినప్పటికీ ఆయన క్షేమం, నిర్బంధ పరిస్థితుల గురించి తీవ్ర ఆందోళన చెందుతున్నట్టు తెలిపింది. పోలార్ వోల్వ్స్ కాలనీగా పేరున్న కొత్త జైలుకు ఆయనను తరలించారు. రష్యాలోని ఈ జైలుకు అత్యంత కఠినమైన కాలనీల్లో ఒకటిగా పరిగణిస్తారు. ఈ జైల్లో నిర్బంధంలో ఉన్న ఖైదీల్లో చాలామంది తీవ్రమైన నేరాలకు పాల్పడ్డారు. నవాల్నీని ఒంటరిగా చేసి ఆయన జీవితాన్ని వీలైనంత దుర్భరంగా మార్చేందుకు రష్యా అధికారులు ప్రయత్నిస్తున్నారని యార్మిష్ అన్నారు. ఈ కాలనీ చాలా దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్లడం చాలా కష్టం. అక్కడికి వెళ్లి Alexei బాగోగులు తెలుసుకోవడం లాయర్లకు కూడా కష్టమే అని ఆమె చెప్పారు. నవాల్నీని తరలించిన విధానాన్ని బట్టి రాజకీయ ఖైదీల పట్ల వ్యవస్థ ఎలా వ్యవహరిస్తుందో, వారిని ఒంటరిని చేసి అణిచివేయడానికి ఎలా ప్రయత్నిస్తుందో అర్థం చేసుకోవచ్చని ఆయన సహాయకుడు ఇవాన్ జాదోవ్ అన్నారు. అనేక కోర్టు విచారణలకు navalny హాజరు కాకపోవడంతో ఆయన బృందం తీవ్రంగా ఆందోళన చెందింది. అవినీతి వ్యతిరేక ప్రచారకర్తగా navalny పేరు సంపాదించారు. ప్రభుత్వ వ్యతిరేక నిరసనల్లో పాల్గొనేందుకు రష్యా అంతటా పెద్ద సంఖ్యలో ప్రజలను సమీకరించగల ఏకైక రష్యా ప్రతిపక్ష నాయకుడిగా navalny కనిపించారు. 2020లో Siberia లో ఆయనపై విషప్రయోగం జరిగింది. అది నరాలపై ప్రభావం చూపే రసాయనమని పాశ్చాత్య ప్రయోగశాలలు నిర్ధారించాయి. విదేశాల్లో ఆయనకు చికిత్స జరిగింది. 2021లో రష్యాకు తిరిగొచ్చిన వెంటనే ఆయన్ను అరెస్ట్ చేశారు.
జైలులో ఉన్న రష్యా ప్రతిపక్ష రాజకీయ నాయకుడు alexei navalny సజీవంగా ఉన్నారని, ఆర్కిటిక్ సర్కిల్కు ఉత్తరాన ఉన్న జైలులో ఉన్నారని రాయిటర్స్ పేర్కొంది. వ్లాదిమిర్ పుతిన్కు ఐదోసారి సులభంగా అందజేయగలరని భావిస్తున్న అధ్యక్ష ఓటుకు ముందు అతనితో పరిచయం కోల్పోయిన వారాల తర్వాత ఇది జరిగింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం నవాల్నీని ఉంచిన కార్ప్ జిల్లా ఆర్కిటిక్ సర్కిల్ పైన ఉంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు అత్యంత ప్రముఖ శత్రువైన navalny తీవ్రవాద ఆరోపణలపై 19 ఏళ్ల జైలు శిక్ష అనుభవిస్తున్నారు. పోలార్ వోల్ఫ్ కాలనీలో శీతాకాలాలు కఠినంగా ఉంటాయి. ఉష్ణోగ్రతలు వచ్చే వారంలో దాదాపు -28 సెల్సియస్కు తగ్గుతాయి. ఆర్కిటిక్ సర్కిల్కు ఉత్తరాన 60 కిలోమీటర్ల దూరంలో మోస్కోవ్స్కీ కోమ్సోమోలెట్స్ వార్తాపత్రిక ప్రకారం ఒకప్పుడు బలవంతపు సోవియట్ లేబర్ క్యాంపుల గులాగ్ వ్యవస్థలో భాగంగా జైలు 1960లో స్థాపించారు. పర్మాఫ్రాస్టులో ప్రత్యేక పాలనతో అక్కడ పరిస్థితులు కఠినంగా ఉన్నాయి. రిమోట్ సైట్లో ఉన్న ఖైదీలతో కమ్యూనికేట్ చేయడం కష్టం. ఈ కాలనీకి చేరుకోవడం, లేఖలు పంపడం కూడా దాదాపు అసాధ్యంగా తెలుస్తోంది. రష్యా జైలు వ్యవస్థలోని బదిలీలు గోప్యతతో ఉంటాయి. ఖైదీలు అనేక వారాల పాటు అదృశ్యమవుతారు. గత నెలలో navalny రష్యన్ జైలులో భయంకరమైన స్థితి గురించి తెలిపారు. పేలవమైన పోషకాహారం, ఘన ఆహారం లేకుండా చాలా తీపి పదార్థాలు, చాలా బలమైన టీ, ధూమపానం, దంత సంరక్షణ పూర్తిగా లేకపోవడం వంటి వాటిని navalny వెల్లడించారు. ఇదిలా ఉంటే మార్చిలో navalny రష్యా అధ్యక్ష ఎన్నికల్లో ప్రచారంతో ఈ బదిలీ అనుసంధానించిందని ఎర్మిష్ ఆరోపించారు. బయట ప్రపంచంతో కమ్యూనికేట్ చేయడానికి అతనికి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా అలెక్సీని సాధ్యమైనంత వరకు ఒంటరిగా ఉంచడానికి వారు ఉద్దేశపూర్వకంగా అతన్ని ఈ నిర్దిష్ట కాలనీకి పంపారు అని తెలిపారు. ఇదంతా ఖచ్చితంగా జరుగుతోంది ఎందుకంటే alexei అతను జైలులో ఉన్నప్పటికీ ఇప్పటికీ వ్లాదిమిర్ పుతిన్ ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నాడు. వారు అతన్ని మరొక కాలనీకి బదిలీ చేయడం ప్రారంభించడంలో ఆశ్చర్యం లేదని వ్యాఖ్యానించారు. navalny nerve agent poisoning నుండి జర్మనీలో కోలుకున్న తర్వాత మాస్కో తిరిగి వచ్చారు. వ్లాదిమిర్ పుతిన్ మరో 6 ఏళ్ల పదవీ కాలానికి నిలబడే అధ్యక్ష ఎన్నికల ప్రచార వ్యవధి ప్రారంభంలో alexei navalny అదృశ్యం జరిగింది.